శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను శ్రీ బొమ్మిడి అచ్చారావు గారు రచించినటువంటి అమావస్య రాత్రి నవల ఐదవ భాగం చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివే కథలు నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. పెద్ద పులితో పోరాడి గాయాలతో బాధపడుతూ ఉండగానే మళ్ళీ మరో జంతువుతో ఆ కీకారణ్యంలో నడిరాత్రి చిట్ట చీకట్లో ప్రాణం రక్షించుకోవటం కోసం తెగించి పోరాడవలసిన దుర్గతి పట్టినందుకు వాళ్ళిద్దరూ మనసులో ఓ పక్క కుమిలిపోతూనే శత్రువుతో తలపడ్డారు. గొరిల్లా పెద్ద పులి లాంటి క్రూర జంతువు కాదన్న మాటే కానీ పోట్లాట మొదలు పెడితే ఓ పట్టాన వదలదు. కరుణాకర్ గొరిల్లా పట్టు వదిలించుకోవటానికి కింద మీద అవుతున్న సమయంలో కేశవ్ దాన్ని నడుము మీద పక్కల్లోనూ కత్తితో బలంగా పొడిచాడు. సరిగ్గా పట్టు దొరికి ఉంటే పళ్లతో కరుణాకర్ గొంతు కొరికేసి ఉండేది గొరిల్లా. కానీ కేశవ్ కత్తిపోట్ల నుంచి తప్పించుకోవటం కోసం కరుణాకర్ని వదిలేసింది. మహాకోపంతో ఘూర్నిల్లుతూ కేశవ్ మీదికి ఉరికింది. చేతులు చాచి తన ఇనుప పంజాల్లో ఇరికించి నుగ్గు చేసేద్దామన్నంత వేగంగా మీది మీదికొచ్చింది వికృతంగా అరుస్తూ. ఈసారి ఛాన్స్ కరుణాకర్ తీసుకున్నాడు. గొరిల్లా ఉరికినప్పుడు దూరంగా పడిపోయిన కత్తిని అందుకున్నాడు. టార్చ్ లైట్ను కూడా తీసుకున్నాడు. వెనుకపాటును వెళ్ళి కత్తితో దాని కాళ్ల మధ్యన చాచిన చేతుల మీద బలంగా పొడిచాడు. గొరిల్లా అమాంతం నేల మీద పడిపోయింది. కేశవ్, కరుణాకర్ అది చచ్చే వరకు కత్తులతో పొడుస్తూనే ఉన్నారు. గొరిల్లా ఆఖరి శ్వాస వదిలేసింది. అప్పటికి కరుణాకర్, కేశవ్ పూర్తిగా నీరసించిపోయారు. నేల మీద చతికిల పడిపోయారు ఆయాసంతో. గొరిల్లాతో పోరాటంలో కరుణాకర్ దుస్తులు చీలికలు పేలికలైపోవటమే కాక శరీరం మీద చాలా చోట్ల గాయాలైనాయి. దాహంతో ఇద్దరి నోళ్లు పిడిచకట్టుకుపోయాయి. కరుణాకర్ అంత బాధలోనూ లేచి దూరంగా పడిపోయిన ఎయిర్ బ్యాగ్ నుంచి చెదిరిపడిపోయిన వాటర్ బ్యాగ్ను వెతికి తెచ్చాడు. ఇద్దరూ ఆత్రంగా నీళ్లు తాగారు. కొంత శక్తి వచ్చినట్లుగా అనిపించింది. కరుణాకర్ నోరు తెరిచి ఏదో అనబోయాడు. కానీ అదే సమయానికి రెండు కాగడాలు వాళ్ళకి అతి సమీపంలో ఇటే వస్తూ కనిపించాయి. ఇద్దరూ ఊపిరి కూడా విడవటం మానేసి అటే చూస్తున్నారు. అంతకంతకు ఆ కాగడాలు తమకి అతి సమీపంగా రావటం గమనించి కేశవ్, ఎవరో ఇద్దరో అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తులు ఇటే వస్తున్నారు, మనం సురక్షిత స్థానాన్ని వెతుక్కోవటం మంచిది అన్నాడు. కరుణాకర్ టార్చ్ ఆఫ్ చేసేశాడు. సురక్షిత స్థానం అంటూ ఏదీ లేదు, చెట్టెక్కటం తప్ప మరో మార్గం లేదు అన్నాడు.
ఇద్దరూ ఇందాక గొరిల్లా దూకిన చెట్టు మీదకి ఎగబాకారు. సరిగ్గా అప్పుడే కాగడాలతో కోయ నాయకులు అక్కడికొచ్చారు. వాళ్ళు సిద్ధుడు పంపిన నలుగురు నాయకుల్లోని ఇద్దరు. సరిగ్గా కరుణాకర్ కేశవులున్న చెట్టు కిందకే వచ్చారు. కాగడా వెలుతురు ఆ చుట్టుపట్ల ఇరవై ముప్పై గజాల వరకు ఉన్న దృశ్యాల్ని స్పష్టంగా కనిపింపచేస్తోంది. ఆ వెలుతురులో చచ్చిన గొరిల్లా కనిపిస్తోంది, చాలా భయంకరంగా రక్తపు మడుగులో. అందులో ఒకడన్నాడు, పులి చంపేసినట్టుండాది, మన ఇన్న గాండ్రింపు ఆ పులిదే, లగెత్తు అయ్యోరికి చెప్పాలా అంటూ రెండో వాడితో పాటు మళ్ళీ వెనుతిరిగి వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యాడు. రెండోవాడు పులి అడుగుజాడల కోసమో ఎందుకో కాగడాతో నేల మీద కాసేపు వెతికాడు. తర్వాత తలూపి పా పద పోదాం అన్నాడు. ఇద్దరూ వెళ్ళిపోయే వరకు కరుణాకర్ కేశవులు ఊపిరి కూడా విడవకుండా అలాగే కూర్చున్నారు. కరుణాకర్ కేశవ్ వైపు తిరిగి, వాళ్ళ మాటల్ని బట్టి పులిగర్జన విని వచ్చినట్టుంది కదూ, అయ్యోరంటే ఆ నిత్యానంద స్వామి కావచ్చు. పశుపతి గారు చెప్పారు కదా సిద్ధుణ్ణి ఆటవికులు సాములోరని అయ్యోరని పిలుచుకుంటారని అన్నాడు. కేశవు, అవును, మనం వాళ్ళిద్దరిని ఫాలో అయి వెళ్తే సిద్ధుడి గుహకి సరాసరి వెళ్ళిపోవచ్చు. అన్నయ్యని కుమారిని అక్కడే అట్టిపెట్టి ఉంటాడు సిద్ధుడు, దిగుదామా అన్నాడు. కరుణాకర్ తలూపాడు. ఇద్దరూ చెట్టు దిగి వేగంగా కాగడాల జాడని బట్టి వాళ్లను అనుసరించి వెళ్లారు. దూరంగా కొండగుహలు కన్నుల పండుగ చేస్తూ కనిపించాయి. అవిగో కొండగుహలు ఆనందంగా అరవబోయాడు కేశవ్. కరుణాకర్ మృదువుగా అతని చేతిని నొక్కాడు, ఎగ్జైట్ కావద్దని. కొండగుహ ముఖద్వారం వద్ద చచ్చిపడున్న ఆటవికుడు వాళ్ళ దృష్టిలో పడ్డాడు. లోపల నుంచి సిద్ధుడు అరుస్తూ ఉన్న మాటలు అతి స్పష్టంగా వినిపించాయి. పిల్లగాడిని ఎత్తుకుని మరీ పారిపోయాడు. వాణ్ణి పట్టుకోండి, ప్రాణాలతోనైనా సరే శవాలనైనా సరే పట్టుకోండి, వెళ్ళండి. ఆ మాటలు వింటూనే ఆటవిక నాయకులిద్దరూ అతివేగంగా బయటకి పరిగెత్తుకుని రావటం కనిపించింది. కరుణాకర్ కేశవ్ ఆనందంతో ఒకరినొకరు కరచాలనం చేసుకుని ఆలింగనం చేసుకున్నారు. జయరాం కుమార్తో పాటు తప్పించుకుని పారిపోయాడని అర్థమైపోయింది ఇద్దరికీ. పులి గొరిల్లాల వల్ల అయిన గాయాల బాధ చేత్తో తీసేసినట్టుగా ఫీల్ అయ్యారిద్దరు. కానీ అంతలోనే ఆ ఆనందం ఎగిరిపోయింది. ఆటవికులు కాగడాలతో బరిసెలతో అడవిలో పరుగులు పెడుతూ వెళ్తున్నారు. జయరాం అడవికి కొత్త, ఆటవికులు పుట్టి పెరిగింది అడవిలోనే. జయరాం ఎంత దూరం పరిగెత్తగలడు? వాళ్ళకి దొరకకుండా ఎలా తప్పించుకోగలడు? కరుణాకరు కేశవ్ భుజం తట్టి, జయరాంని వాళ్ళు పట్టేసుకోవటం ఖాయం, మనం వెంటనే అతనికి సాయంగా వెళ్ళాలి. ఈ ఆటవీకుల్ని వెనుకపాటున వీలైతే దాడి చేసి చంపేయాలి, హరియప్ అన్నాడు. ఇద్దరూ ఆటవీకుల కాగడాలని గుర్తుగా చేసుకుని వాళ్ళు పరిగెత్తిన దిశలో తాము కూడా పరుగుపెట్టారు. అప్పుడు రాత్రి ఒంటి గంటన్నర అయింది.
జయరాం ఊపిరి కూడా పీల్చటం మర్చిపోయి టెన్షన్తో అలాగే కొద్ది క్షణాలు నిల్చుండిపోయాడు. కుమార్ నిద్రలేచి కదులుతున్నాడు. లేచి ఏడుస్తాడేమో. అప్పుడు తన ఉనికి సిద్ధుడికి ఆటవికులకి తెలిసిపోవడమే కాక పొదల్లోని జంతువుకు కూడా తెలిసిపోతుంది. తనకి రక్షణ ఉండదు. జయరాం పొదల్లోకి కళ్ళు చిట్లించి చూశాడు. ఏదో జంతువు కదులుతూ వస్తున్నది. దాని కళ్ళు చీకట్లో మిలమిలా మెరుస్తున్నాయి. జయరాం గుండె వేగం హెచ్చింది. క్రూరమృగాల్లాంటి మనుషుల నుంచి రక్షించుకోవటంలో క్రూరమృగాల పాలిట చిక్కుకోక తప్పలేదు. తనకి ఈ క్షణంలో నూకలు చెల్లిపోయినట్టే. ఆ జంతువు కదులుతున్న సూచనగా ఎండుటాకుల మీద చప్పుడు వినిపించింది. ఆ క్షణము మరుక్షణము అది తన మీద దాడి చేస్తుంది. ఇప్పుడు తనేం చెయ్యాలి? నిస్సహాయంగా ఆ జంతువుకి బలి కావాల్సిందేనా? పోనీ కాలు సాగించి పరుగు పెడితే అది ఇంకా ప్రమాదమేమో. జయరాం డైలమాలో పడ్డాడు కొద్ది క్షణాలు. సరిగ్గా అదే క్షణంలో ఆటవికులు పరుగుపెట్టిన దిశగా పరిగెడుతున్న ఇద్దరు వ్యక్తులు కనిపించారు జయరాంకి. ఉలికిపడి చూశాడు. తనకి బాగా పరిచయమైన ఆకారాలు. జయరాం ఆనందంతో పెద్దగా కేక పెట్టాలనుకున్నాడు. వాళ్ళు కరుణాకర్, కేశవ్. ఇక్కడికెలా వచ్చారు? తనని వెతుక్కుంటూ వచ్చారా? జయరాంకి కొండంత ధైర్యం వచ్చింది. కేక పెట్టబోయేటంతలో మెరుపులా మాయమైపోయారు వాళ్ళు. తను కేక పెట్టడం ప్రమాదకరం కూడా. సిద్ధుడికి వినిపించే అవకాశం ఉంది. అయినా తన పిలుపు కందేంత సమీపంలో లేరు వాళ్ళు. చేతికందినట్టే అంది చేజారిపోయిన అవకాశాన్ని తలుచుకుని కొద్ది క్షణాలు బాధపడ్డాడు జయరాం. అంతలోనే పొంచి ఉన్న ప్రమాదం గుర్తొచ్చింది. పొదల వైపు పరిశీలనగా చూశాడు. చిత్రం, అక్కడ తానిది వరకు చూసిన జంతువు లేదు, ఎటో పోయినట్టుంది. బలంగా ఊపిరి పీల్చి వదిలాడు జయరాం. తన ఉనికి కేశవ్కి కరుణాకర్కి ఎలా తెలియచేయటం? తనని వెతుక్కుంటూ వచ్చి ఆటవికుల చేతుల్లో చిక్కుకుపోయేలా ఉన్నారు. వాళ్ళు అసలే కర్కసులు. తన మీద కోపంతో వాళ్ళని చంపేస్తారు. జాలి, దయ, కరుణ అన్న పదానికి అర్థం తెలియని అనాగరికులు. స్వామి చేతుల్లో కీలుబొమ్మలు. ఏం చేసినా చేయగలరు. వాళ్ళని ఆపగలిగే వాళ్ళు కానీ వాళ్ళ నుంచి తప్పించుకోగల వాళ్ళు కానీ ఎవరూ లేరు. కేశవ్, కరుణాకర్ పులిబోనులో తలపెట్టేశారు. వాళ్ళు తనని రక్షించడం మాట దేవుడెరుగు. తనిప్పుడు వాళ్ళనే రక్షించాల్సిన అవసరం ఏర్పడింది. కుమార్ పూర్తిగా మెలకువలోకి వచ్చాడు. డాడీ అంటూ నీరసంగా పిలిచాడు. జయరాం వాడి వెన్ను నిమిరి, నేనే బాబు, భయం లేదు అన్నాడు. చీకటిగా ఉంది, భయమేస్తుంది డాడీ, మన ఇంటికి వెళ్ళిపోదాం కుమార్ మెల్లిగా అన్నాడు. వెళ్ళిపోతున్నాం బాబు, భయపడకు, చీకటిగా ఉంది కదూ, దారి కనిపించడం లేదు, ఇంటికే వెళ్ళిపోదాం అన్నాడు జయరాం లాలనగా. అమ్మ కావాలి డాడీ, అమ్మని వెంటనే చూడాలి అన్నాడు కుమార్ తండ్రి కంఠాన్ని గట్టిగా కావలించుకుని. వెళ్ళిపోతాం కదా, ఇంట్లో ఉంది అమ్మ, త్వరలోనే అమ్మను చూపిస్తాను. డాడీ ఆకలేస్తోంది గతుక్కుమన్నాడు జయరాం. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఏవో పళ్ళు పుట్టతేనే ఇచ్చాడు స్వామి తినమని.
బంగారం భ్రాంతిలో ఉన్న తను ఆ పళ్ళు తినలేదు. కుమార్ ఒకటో అరో తిని తినలేనని మానేశాడు. అన్నం తినే పిల్లాడిని పళ్ళుతో సరిపెట్టుకోమంటే ఎలా తట్టుకోగలడు? కాసేపట్లో ఇంటికి వెళ్ళిపోతాం కదమ్మా, ఇంట్లో అమ్మ నీకోసం పెరుగుబువ్వ దాచిపెట్టింది, పోయి తిందాం సరేనా? కుమార్ నీరసంగా తలూపాడు. చీకట్లో జయరాంకి కనిపించలేదు. ఏం బాబు సరేనా అన్నాడు. అంటూ తండ్రి కంఠాన్ని కరుచుకుని అలాగే మళ్ళీ నిద్రలోకి జారిపోయాడు కుమార్. జయరాం ముందుకి దృష్టి సారించాడు. దూరంగా కాగడాలు కనిపిస్తున్నాయి. టార్చి వెలుతురు ఉండి ఉండి కనిపిస్తోంది. బహుశా కరుణాకర్ కేశవులై ఉండాలి. వాళ్ళు ఆటవికులను వెన్నంటి ఎందుకు అనుసరిస్తున్నారు? తన ఉనికి తెలుసుకోవటానికా? వాళ్ళ వెంట వెళ్తే తనెక్కడున్నది తెలుస్తుందనుకుని ఎదురుగా ఉన్న కొండగుహను గమనించకుండా ముందుకే పరిగెత్తుకుపోయారు. జయరాం ఆలోచనలు తెగ్గొడుతూ వేటకుక్కల గుంపు అటే పరిగెడుతూ వస్తున్న జాడ పొడగట్టింది. అవి వేటకుక్కలేనా? అర్ధరాత్రి సమయంలో వేటాడే వాళ్ళెవరు? కళ్ళు చిట్లించి చూశాడు. వేటకుక్కలు కాదు, తోడేళ్ల గుంపు. జయరాం గుండెలు అవిసిపోయాయి. గుంపుగా వచ్చే తోడేళ్లు చాలా ప్రమాదకరమని అతను విని ఉన్నాడు. సింహం, పెద్ద పులి వంటి క్రూర మృగాల కన్నా గుంపుగా ఉండే తోడేళ్లు చాలా బలంగా పోరాడతాయని, ఎంత బలమైన శత్రువునైనా చీల్చి చెండాడుతాయని విన్నాడు. తను తప్పించుకునే దారి కనిపించటం లేదు. అవి మరింతగా ముందుకు దూసుకొస్తున్నాయి. జయరాం కొద్ది క్షణాల వరకు ఏం చెయ్యాలో తోచక నిశ్చేష్టుడై నిల్చుండిపోయాడు. వాళ్ళు పక్కకు తిరుగుతున్నారు, జాగ్రత్త, టార్చ్ ఫోకస్ వాళ్లకు కనపడనివ్వకండి హెచ్చరించాడు కేశవ్ కరుణాకర్ని. ఆటవిక నాయకులిద్దరూ అడవిలో అణువణువునా గాలించేస్తున్నారు. జయరాం అప్పటికెంతో దూరం పోయి ఉండడని వాళ్ళ ధీమా. తమ సహచరులిద్దరినీ దారుణంగా చంపేసినందుకు కాదు వాళ్ళ కోపం, తమ సాములోరి నుంచి తప్పించుకుపోయినందుకు, ఆయన కోరిక నెరవేరకుండా చేసినందుకు క్రోధంతో వెతుకుతున్నారు. కనపడ్డ తక్షణం బరిసెలతో తండ్రి కొడుకులిద్దరినీ పొడిచెయ్యాలని మహోద్రేకంగా ఉన్నారు. మా అన్నయ్య మరో దారిన అడవి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడేమో. వీళ్ళు గుడ్డిగా ఇద్దరూ ఒకే దిశలో వెతకటానికి బయలుదేరారు. వీళ్ళకి భుజబలమే కానీ బుద్ధిబలం నాస్తి. మనం రెండో డైరెక్షన్లో వెతుకుతూ పోదామా అన్నాడు కేశవ్. కరుణాకర్ తల అడ్డంగా తిప్పి, వీళ్ళిప్పుడు వెతుకుతున్నది మనం వచ్చిన దిశలోనే కదా, అంటే బయటకు తప్పించుకునే దారి అదే కాబట్టి ఆ దిశలోనే వెతుకుతున్నారు. మనం అనుకుంటున్నంత తెలివి తక్కువ వాళ్ళేం కాదు వీళ్ళు అన్నాడు. కేశవ్ అవునన్నట్టుగా తలూపి, అయితే వీళ్ళని వెంటనంటి తిరగడమే మంచిదేమో, అన్నయ్య పొరపాటున వీళ్లకు దొరికిపోతే మనం ఆదుకోవటానికి అవకాశం ఉంటుంది అన్నాడు. అందుకే నేను వీళ్ళని దృష్టిలో నుంచి దాటిపోనివ్వకుండా వెంటాడుతున్నది. మరి ఇంకా ఆటవీకులు ఎవరైనా అన్నయ్య కోసం వెతుకుతున్నారేమో. సిద్ధుడు కోయవాళ్ళనందరినీ తన ఆధీనంలోనే ఉంచుకున్నాడని, వాళ్ళకి అతని మాట వేదవాక్కని పశుపతి చెప్పారు కదా. ఆటవికులందరూ తలుచుకుంటే అన్నయ్యని పట్టుకోవటం ఏమంత కష్టం?
ప్రస్తుతానికి ఈ ఆటవికులిద్దరే కదా వెతుకుతున్నారు. నా ఊహే నిజమైతే కొండ గుహలో సిద్ధుడు తప్ప వేరెవరూ లేరని చెప్పగలను. గుహ దగ్గర ఒక కోయవాడు చచ్చిపడున్నాడు కదా, జయరాం వాణ్ణి చంపి ఉంటాడని నేను అనుకోవటం లేదు. ఎలా చెప్పగలరు? బంధించి కొడితే పిల్లి కూడా ఎదురు తిరుగుతుందని మీరు వినలేదా? ప్రాణానికి ప్రమాదం ఎదురైతే అన్నయ్య కూడా ఎదురు తిరిగి వాళ్లతో కొట్లాటకు దిగి ఉండవచ్చు. అలా జరగటానికి అవకాశం ఉంది. ఈ పాటికి వీళ్లకు దొరకకుండా జయరాం తప్పించుకుపోయి ఉంటే చాలా అదృష్టవంతులం. మనం తెల్లారే వరకు ఎక్కడో గడిపేసి మెల్లగా అడవి నుంచి బయటపడొచ్చు. తప్పించుకుపోవాలనే కోరుకుందాం. అరే పక్కకి తొలుగు, ఏవో జంతువులు ఇటే పరిగెత్తుకొస్తున్నాయి అని కరుణాకర్ అంటుండగానే తోడేళ్ల గుంపు వాళ్ల ముందు నుంచి వేగంగా పరిగెడుతూ వెళ్ళిపోయాయి. వాటి దృష్టిలో పడకుండా వారిద్దరూ బాగా గుబురుగా ఉన్న పొదల వెనక దాక్కున్నారు. ఇవి తోడేళ్లు, మనుషుల్ని చీల్చుకు తినేస్తాయి. అడవిలో నివసించే తోడేళ్లు జంతువుల్ని వేటాడటంలో నేర్పరులు. ఒక్కోసారి సమీప పల్లెల మీద దాడి చేసి మేకల్ని గొర్రెల్ని ఎత్తుకుపోతుంటాయి కూడా అన్నాడు కరుణాకర్. అటు చూడు, కాగడాలు సరాసరి మనవైపే వస్తున్నాయి. వాళ్ళిద్దరూ ఇటే వస్తున్నారు, మన మీద నుంచే వెళ్తారు. బాటకి చాలా సమీపంలో ఉన్నాం మనం అన్నాడు కేశవ్. ఆటవికులు పరుగులాంటి నడకతో వస్తున్నారు. బరిసెల్ని పొదల్లో గుచ్చి చూస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం పొదల్లో జయరాం దాక్కుని ఉంటే బరిసెపోట్లకు కేకలు పెడతాడు కదా అని. మనం పొదల్లో దాక్కోవటం ప్రమాదం, వాళ్ళు పొదల్ని పొడుస్తున్నారు అన్నాడు కేశవ్. మనకు అలవాటు పడ్డ విద్యను ఉపయోగించటమే, పద ఈ చెట్టునెక్కుదాం అన్నాడు కరుణాకర్. అమావాస్య రాత్రి కథ ఐదవ భాగం సమాప్తం. తరువాయి కథ ఆరవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.